హలో గాయ్స్, అందరికీ నమస్తే. అనంతపూర్ మార్కెట్ ప్రతి శనివారం జరుగుతుంది. వర్షం కారణంగా సంత అయితే ఇలా ఉంది. జనాలు ఎక్కువ వచ్చినా మార్కెట్ అయితే రైజు లేదు. మేకలు, గొర్రెలు తక్కువ రేటుకి అమ్ముతున్నాయి. ప్రతి శనివారం జరుగుతుంది. ఏం రేట్నా?
ఠాగూరు ఎట్లుంటుంది?
ఏం చెప్పినావా? ఏం రేటు?
3.6 చెప్పినా.
3600. పొట్లి పిల్ల? పొట్లి పిల్ల?
మన పిల్ల.
3600.
పసపెట్టి చూడు.
ఏం రేట్నా? 5000. 5000. ఏం రేట్ రెండు గొర్రెలా?
చూసుకో నువ్వు, పైసలు చూడన్నా చెప్తా.
చెప్పు.
నా 11.5 అయిపోయినా పండు చూసుకో.
11.5.
నేను 12.5 చెప్తా అంటే పండు చూసుకో ఇక.
ఏం రేట్ రెండు?
26.
26. ఇచ్చేది 26.
ఇది అడుగు.
ఏదో ఒకటి చెప్పు.
13.5 చెప్పు.
13.5. ఏంది అన్నీనా?
ఆ జాతి కానీ ఆ పిల్లేరి ఈ పిల్లేరే నువ్వు ఇది ఏరియా అది ఏరియా.
అన్నీనా? ఎట్లా జత?
12,100తోన్నా.
జత 12,000.
ఇంకా అయిపోగా దాపెట్టుకుంటాను.
తీసుకో తీసుకో అన్న.
ఈకుంటే మంది మేమేం బంగపాలి అన్నా, నువ్వేం మమ్మల్ని బంగపాలి, మేమేం.
జత 12,100తో.
లేవా పిల్లలకినా?
ఏం చెప్పినావునా? 14,000.
అడగండి.
14,000.
అంటే మీరు అడగకూడదు.
ఏం రేట్ నా గొర్రె? 14,000. 3.5. ఏం రేట్ పెద్ద మరక? ఇదేం రేటు?
అనుకుంటా.